రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలోని రెడ్డి సేవా సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వినాయకుడి వద్ద ఆదివారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. వినాయక మండపం వద్ద లక్ష్మీ గణపతి హోమం, మహిళలచే సామూహిక కుంకుమ పూజ కార్యక్రమం చేపట్టి అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రెడ్డి సంక్షేమ సంఘం సభ్యులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఉత్సవాలలో భాగంగా ఈ రోజు ఐదవ రోజు. ఈ ఐదవ రోజు నాడు ప్రత్యేకంగా ప్రతి సంవత్సరం కూడా రెడ్డి సంఘం వారు లోక కళ్యాణార్థం పట్టణ హితం కోసం గణపతి హోమం చేయడం జరుగుతుంది. తర్వాత సుమంగళిల చేత కుంకుమార్చన పూజా కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు కూడా బ్రహ్మాండంగా మోదకాలు మోదకాల చేత మూలమంత్ర మోదక హోమం, అదేవిధంగా ఇంకొద్దిసేపట్లో కుంకుమార్చన పూజా కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క మోదక హోమం వల్ల అదేవిధంగా ఈ యొక్క సుహాసిని.
అలాగే ఈ కుంకుమ పూజ, గణపతి హోమం వీటికి అయ్యేటువంటి ఖర్చును భరించడానికి స్థానికంగా లక్కిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, సన్నాఫ్ లక్కిరెడ్డి గోపాల్ రెడ్డి, మాజీ సర్పంచ్ గారు అయినటువంటి లక్కిరెడ్డి రామేశ్వర రెడ్డి గారి మనవడు, వీరు అమెరికాలో ఉన్నారు. ఈ ఖర్చును కూడా వారు భరిస్తున్నారు. ఈ విధంగా గణపతి నవరాత్రి ఉత్సవాలను ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహించడంలో మాకు సహకరిస్తున్నటువంటి భక్తులు ఎంతోమంది ఉన్నారు. వారికి, వారి కుటుంబ సభ్యులకు ఆ వినాయక స్వామి ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదిస్తూ ఎల్లవేళ.